Guntur నుండి చేబ్రోలుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో నాలుగు దిక్కుల శివలింగాలలో నాలుగు దిశల నాలుగు ముఖాలతో బ్రహ్మ ఇక్కడ కొలువై ఉన్నాడు. సాధారణంగా మన అందరి దేవుళ్ళకి దేవతలకి గుళ్ళున్నాయి, పూజలు జరుగుతున్నాయి. కానీ అందరి తలరాతలు రాసే త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవునికి మాత్రం గుళ్ళు చాలా తక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. ఆ బ్రహ్మదేవునికి చాలా తక్కువ సంఖ్యలోనే పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. మీకు తెలుసా, పురాతన ఆలయాలలో బ్రహ్మదేవుని ఆలయం ఒకటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందని. అసలు ఆ ఆలయం ఎక్కడుందో తెలుసా? అదేనండి, మన చేబ్రోలులో ఉంది. నా ఈ చేబ్రోల్ని చిన్న కాశీ అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడ నూటొక్క గుళ్ళు, నూటొక్క బావులు చాలా చూడముచ్చటగా చాలా బాగుంటాయండి. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము చేబ్రోల్లోని టెంపుల్స్కి వచ్చాము. ఇక్కడ టెంపుల్స్ అన్నీ చాలా బాగున్నాయి, మీరు కూడా చూసేసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయ ప్రాంగణం మొత్తం ఇలాగా చాలా విశాలంగా, ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ స్వామివారిని దర్శించుకొని మనం బయటికి వచ్చామంటే ఈ టెంపుల్ చుట్టూరా మనకి గుళ్ళే చాలా అంటే చాలా ఉన్నాయండి. మనం అటు ఇటు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ సకల దేవతలు, సకల దేవుళ్ళు అందరూ కొలువై ఉన్నారు. ఇక్కడ ముప్పై ఎకరాల్లో శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి గారు ముప్పై ఎకరాల్లో మనకి ఈ టెంపుల్స్ మొత్తం నిర్మించడం అయింది. అది మాకు తెలిసిన విషయం. తూర్పు దిక్కున శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి వారి ఆలయం, ఉత్తర దిక్కున శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం, పశ్చిమ దిక్కున శ్రీ సహస్రలింగేశ్వర స్వామి వారి ఆలయం, దక్షిణ దిక్కున శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం. ఈ స్వామివారు శేషపాన్పుపై శ్రీదేవి భూదేవి సమేతంగా మనకు బ్రహ్మనామి కమలంలో ఉత్తర ముఖంతో దర్శనమిస్తుంటారు. ఇక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ స్వామివారే చతుర్ముఖ బ్రహ్మదేవులు. మనకి నాలుగు దిక్కులుగా నాలుగు ముఖాలతో మనకి ఎటువైపు చూసినా కానీ మనకి దర్శనమిస్తుంటారనమాట. చూడండి, నాలుగు ముఖాలు, అలాగే నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల కోనేరు, ఈ కోనేరులో చేపలు ఇలాగా చాలా అంటే చాలా ప్రశాంతంగా అసలు చాలా అందంగా ఉంది. ఆ టెంపుల్ నుండి బయటకు వచ్చిన తర్వాత మనకి చంద్రమౌళేశ్వర స్వామి వారి టెంపుల్ ఇది మనకి ఇలాగా దర్శనమిస్తారు. ఈ టెంపుల్లో దర్శించుకొని మనం చిన్నగా బయటకు వచ్చామంటే మనకి ఇక్కడ కాలభైరవ స్వామి టెంపుల్ అనేది కనిపిస్తుంది. ఈ కాలభైరవ స్వామి అనేది మనకి కష్టాలు, ఎన్ని కష్టాలున్నా అలాగే మన ఎన్ని బాధలున్నా రుణాలున్నా ఈ స్వామివారిని పూజిస్తే మనకి చాలా అంటే చాలా మంచిదండి. ఈ కాలభైరవ స్వామిని పూజించడం వల్ల. ఈ కాలభైరవ స్వామిని దర్శించుకున్న తర్వాత ఆయన పక్కనే మనకి ఇక్కడ భీమలింగేశ్వర స్వామి అనేది ఉంటుంది. ఈ స్వామివారి టెంపుల్ కూడా ఇక్కడే ఉంటుంది పక్కనే.
ఎత్తైన స్తంభాలు, పురాతన కాలం నాటి ఈ రాళ్ళు చాలా అంటే చాలా చరిత్ర కలిగి ఉన్నాయండి. ఇటు పక్క మనకి కుడివైపు మనకి సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. ఈ సాయిబాబా టెంపుల్లో ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా మనకి అమ్మవారి శిల్పాలు, అలాగే సీతారాముల వారి పటాలు, మనకి విఘ్నేశ్వరుడు విఘ్నేశ్వరుడు ఇలాగా మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట. అమ్మవారు. ఈ టెంపుల్ కూడా మనకి ఈ టెంపుల్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి దర్శనం కూడా చాలా ఫ్రీగా అవుతుంది. ఈ స్వామివారిని దర్శించుకొని స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత దక్షిణ దిక్కున శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం ఉంటుంది. ఇదేనండి శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం. ఈ స్వామివారు శేషపాంపై శ్రీదేవి భూదేవి సమేతంగా బ్రహ్మనామి కమలంలో ఉత్తర ముఖంతో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ టెంపుల్ కూడా చాలా విశాలంగా ఉంది. ఈ శిల్పాలు చూసారా? ఇవైతే ఇప్పటివి కాదండి, చాలా సంవత్సరాల నాటి చరిత్ర ఉన్న శిల్పాలన్నమాట. ఇదిగోండి, మనకి దర్శనం అయితే ఈ విధంగా జరిగింది. ఇక్కడ మేము వచ్చేసరికి ఈ టెంపుల్లో పూజలు అవి అయిపోయి తాళం వేసి పక్కకి వెళ్ళిపోయారు. నేను ఇలా అయితే వీడియో తీసుకోగలిగాను. శ్రీ రంగనాథ స్వామి వారు చూసారా? శ్రీదేవి భూదేవి సమేతంగా బ్రహ్మనామి కమలంలో ఉత్తర ముఖంతో మనకి దర్శనమిస్తారు. తర్వాత శ్రీ ఆంజనేయ స్వామి వారు, ఆంజనేయ స్వామి వారి పక్కనే వేణుగోపాల స్వామి వారి టెంపుల్ కూడా ఉంటుంది. అసలు మనం టెంపుల్స్కి అటు ఇటు వెళ్ళని అవసరం లేదండి. ఈ చేబ్రోలు వచ్చామంటే మనకి పక్క పక్కనే అన్ని టెంపుల్స్ ఉంటాయి. అన్ని స్వాముల వారిని దర్శించుకోవచ్చు. మనకి దర్శనం కూడా చాలా బాగా అవుతుంది. ఆంజనేయ స్వామివారు చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. స్వామివారు కూడా మనకి బాగా చక్కగా దర్శనమిచ్చారు. ఈ ఆలయం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. నాగశిల్పాలు, పక్కన వినాయకుడు. ఈ టెంపుల్ కూడా చాలా చూడముచ్చటగా, అసలు మాకైతే ఇక్కడ నుండి రాబుద్ది కాలేదు. అంత వాతావరణం అంత ప్రశాంతంగా ఉంది. ఈ టెంపుల్స్ నుండి బయటకు వచ్చిన తర్వాత పశ్చిమ దిక్కున శ్రీ సహస్రనామ లింగేశ్వర స్వామివారు. ఈ స్వామివారిని దర్శించుకుంటే మనకి వేయి శివలింగాలు దర్శించుకున్నంత అనుభూతి చెందుతుంది. చూడండి, ఎదురుగా నందీశ్వరుడు, సహస్రలింగేశ్వర స్వామివారు. చూస్తుంటే మనకి ఈ స్వామివారిని చూస్తుంటే వేయి లింగాలు దర్శించుకున్నంత మనకి అనుభూతి అయితే చెందుతుంది. చూసారా? తర్వాత మనం ఈ టెంపుల్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఉత్తర దిక్కున వేణుగోపాల స్వామివారు. ఈ వేణుగోపాల స్వామివారు దగ్గర మొక్కుకుంటే మనం సంతానం లేని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ఏ కష్టాలున్నా కానీ ఈ స్వామివారి దగ్గర మొక్కుకుంటే మన కష్టాలు అనేవి తొలగిపోతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. పూజారులు కూడా మనకి ఈ స్వామివారిని దర్శించుకొని మన కష్టాలు చెప్పుకుంటే కష్టాలు అనేవి పోతాయని మాకు చెప్పారు.
చూసారా? ఈ చుట్టుపక్కల వాతావరణం అంతా, ఈ చెట్లు, పొలాలు అసలు ఎంత ప్రశాంతంగా ఉందో మీరు వెళ్ళినట్లయితే నాకు కామెంట్ చేయండి. మీరైతే చూసినట్లయితే. ఈ పక్కనే రాజలక్ష్మి అమ్మవారు. ఈ అమ్మవారు క్రీస్తు శకం మొదటి శతాబ్దం నుండి ఉన్నది అనడానికి చారిత్రక ఆధారాలు కూడా ఇక్కడ దొరికినాయంట. మొట్టమొదట ఈ క్షేత్రం పేరు తామ్రవ. క్రమంగా ఇది ఇప్పుడు చేబ్రోలు అయ్యింది. రాజ్యలక్ష్మి అమ్మవారు కూడా మనకి కటాక్షిస్తుంటారు. మన కష్టాలు ఏమున్నా కానీ చెప్పుకున్నా కానీ తీరిపోతాయని ఇక్కడ చెప్తున్నారనమాట. కుడివైపుకి వచ్చామంటే ఇక్కడ మనకి పార్వతీదేవి అమ్మవారి ఆలయం కూడా మనకి కనిపిస్తుంది. ఈ అమ్మవారు కూడా మనకి ఇలాగే దర్శనమిస్తుంటారు. చూసారా? ఇక్కడ పెద్ద నంది విగ్రహం అన్నాను కదా, మనకి టెంపుల్ నుండి బయటకు వచ్చిన తర్వాత చాలా విశాలంగా నందీశ్వరిని ఇలాగా ప్రత్యేకంగా కట్టడి చేశారు. చాలా పురాతనమైన శిల్పాలండి ఇవి. వీటికి కొన్ని ఏళ్ల చరిత్ర ఉంది. చూస్తుంటేనే మనకి అర్థమైపోతుంది కదా. ఈ రాళ్ళకి కొన్ని సంవత్సరాల వయసు ఉన్నదని మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు చెప్పారు. చాలా ప్రశాంతమైన ప్రదేశం అన్నమాట. నందీశ్వర స్వామిని దర్శించుకొని కొంచెం ముందుకు పోగానే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి అలాగే ఆదికేశవ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుందండి. ఈ ఎత్తైన కోట, ఈ కోటలో మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి, ఆదికేశవ స్వామి ఇద్దరు దర్శనమిస్తారు. ఈ గుడి కూడా చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగింది. ఈ ఆలయాలకి వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉందంట. ఆ సమయంలో చాణక్య చోరులు అనే రాజుల వారు పరిపాలించేవారంట. తూర్పు చాళుక్య చారులకు చెందిన సత్రశాలీయులు తన సేవకి పతిపైనం విని దండయాత్రకై పంపించారంట. ఆయన చాలిచోరులకు సంబంధించిన ధరణి కోటని, యలమందల కోటలను ఓడించి తన సామ్రాజ్యానికి ముఖ్య పట్టణంగా చేబ్రోలుని ఎంపిక చేసుకొని ఇక్కడ ఈ పలు ఆలయాలు నిర్మించారు. సరస్సు సరస్సు మధ్యలో బ్రహ్మదేవునికి ఒక ఆలయం ప్రత్యేకంగా నిర్మించారు. చతుర్ముఖంగా నాలుగు ముఖాల మధ్యలో శివలింగంతో అద్భుతంగా ఉండేలాగా ఈ ఆలయాన్ని నిర్మించారు అని ఇక్కడ స్థల పురాణాలు చెప్తున్నాయి. ఈ టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా విశాలమైన ప్రదేశంలో ఉంది. ఇక్కడ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని కొంచెం ముందుకొచ్చామంటే మనకి విశాలమైన ప్రదేశంలో ప్రత్యేకంగా మనకి ఇక్కడ ఒక నాట్య మండలి మండపం కనిపిస్తుంది. అప్పట్లో రాజుల వారు ఇక్కడ నాట్యం అనేది ఏర్పాటు చేపించేవారంట. తర్వాత మనకి ఈ టెంపుల్ నుండి బయటకు వచ్చేసిన తర్వాత స్వామివారిని ఊరేగించే రథాన్ని కూడా మనం ఓపెన్ ప్లేస్లో చూసుకోవచ్చు. అంతేనండి, ఈ చేబ్రోల్లో మనకి చూడవలసిన టెంపుల్స్ ఇంకా చాలా ఉన్నాయి. నాకు టైం లేక నేను కొన్ని గుళ్ళు మాత్రమే వీడియో తీసుకోగలిగాను. ఫ్రెండ్స్, మీరు కూడా మీకు మీకు తెలిసినవి నాకు తెలియని ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.